మదర్ థెరిసా మానవ సేవకే తన జీవితాన్ని అంకితం చేసిన ఒక గొప్ప మహిళ. ఆమె అసలు పేరు ఆగ్నెస్ గోన్సా బొజాక్ష్యూ. 1910 ఆగస్టు 26న అల్బేనియాలోని స్కోప్జే, ప్రస్తుతం ఉత్తర మాసిడోనియాలో జన్మించారు. ఆమె చిన్నతనం నుంచే సేవాగుణం అలవర్చుకున్నారు. 18 సంవత్సరాల వయసులో సన్యాసినిగా మారాలని నిశ్చయించుకుని భారతదేశానికి వచ్చారు. మొదట కలకత్తాలోని ఒక పాఠశాలలో టీచర్గా పనిచేశారు. అక్కడ ఆమె పేదల కష్టాలను, రోగుల బాధలను చూసి చలించిపోయారు. అభాగ్యులకు సేవ చేయడమే తన జీవిత లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. ఆమె 1950లో మిషనరీస్ ఆఫ్ చారిటీ అనే సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ద్వారా ఎంతోమంది నిరాశ్రయులకు, రోగులకు, అనాథలకు ఆశ్రయం కల్పించారు. కుష్టు వ్యాధిగ్రస్తుల కోసం ప్రత్యేక కేంద్రాలను, అనాథ పిల్లల కోసం నిర్మల శిశుభవన్లను ఏర్పాటు చేశారు. మదర్ థెరిసా సేవలు భారతదేశానికే పరిమితం కాలేదు. ఆమె ఆసియా, ఆఫ్రికా, ఐరోపాలోని అనేక దేశాలకు తన సేవలను విస్తరించారు. పేదలకు, రోగులకు, ఆపదలో ఉన్నవారికి ఆమె ఒక ఆశాదీపమయ్యారు. ఆమె చేసిన సేవలకు గుర్తింపుగా 1979లో నోబెల్ శాంతి బహుమతి లభించింది. తరువాత 1980లో భారత ప్రభుత్వం ఆమెను అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నతో సత్కరించింది. తన జీవితాన్ని పేదవారి కోసమే గడిపిన మదర్ థెరిసా 1997లో కన్నుమూశారు. ఆమె మరణానంతరం కూడా ఆమె స్థాపించిన మిషనరీస్ ఆఫ్ చారిటీ సంస్థ లక్షలాది మందికి సేవలు అందిస్తూనే ఉంది. ఆమె సేవాస్ఫూర్తి తరతరాలకు ఆదర్శంగా నిలిచిపోయింది.